మరి స్థానిక పాలనా వ్యవహారాలను సమర్థవంతంగా నిర్వహించేందుకు తోడ్పడే సంస్థలనే స్థానిక ప్రభుత్వాలు అంటారు, లోకల్ గవర్నమెంట్స్ అంటారు. లోకల్ గవర్నమెంట్స్ అంటే ఏంది? మరి స్టేట్ గవర్నమెంట్ ఎవరు, యూనియన్ గవర్నమెంట్ ఎవరు? భారతదేశం మొత్తానికి పరిపాలించే గవర్నమెంటు మరి మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి ఎన్డీఏ గవర్నమెంటు కేంద్ర ప్రభుత్వం అంటారు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఎవరు? మన తెలంగాణ రాష్ట్రానికి మరి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఇంకా స్థానిక ప్రభుత్వం ఎవరు? జిల్లాకు ఒక జిల్లాను యూనిట్గా తీసుకొని కలెక్టర్ గారు, ఐఏఎస్ నుంచి వచ్చిన కలెక్టర్, ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ నుంచి క్వాలిఫై వచ్చినటువంటి వాళ్ళు ఆ జిల్లాను యూనిట్గా తీసుకొని పరిపాలిస్తే దాన్ని జిల్లా పాలన అంటారు. తర్వాత జిల్లాలో మండల పాలన, తర్వాత గ్రామంలో గ్రామ పాలన, మరి నగరానికైతే నగర పాలన, మరి పట్టణానికైతే పట్టణ పాలన, మున్సిపాలిటీ, కార్పొరేషన్లు, ఇవన్నీ ఈ స్థానిక ప్రభుత్వాలు అంటారు. అటు రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇటు కేంద్ర ప్రభుత్వాన్ని కానీ మినహాయించి మిగతా పరిపాలనను స్థానిక ప్రభుత్వాలు, లోకల్ గవర్నమెంట్స్ అని ఇంగ్లీష్లో అంటారు.